Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణలో బడ్జెట్లో మనకు డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. ఇక తెలంగాణ బడ్జెట్ ప్రకారం మనకు తెలంగాణలో ఐదు వందలకే సిలిండరు మరియు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక దీనికి సంబంధించి మనకు డబ్బులు కూడా వేయబోతున్నారండి. ఎల్లుండి నుంచి ఈ పథకం అయితే అమ ఈ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. మనకు ఏదైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని, అది సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకున్న వారందరికీ కూడా తెలంగాణ బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించారండి. ఇక ఐదు వందల రూపాయలకే ప్రతి నెల కూడా గ్యాస్ సిలిండర్ అయితే, అంటే ప్రతి సంవత్సరము కూడా ఆరు సిలిండర్లు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక దీంతోపాటు కూడా మనకు గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ప్రతి కుటుంబానికి కూడా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక తెలంగాణ బడ్జెట్లో కేటాయింపులు అనేది చేసి ఈ రెండు పథకాలను ఎల్లుండి నుంచి అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ విధంగా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాలు అయితే అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.